పటేలు ఇంకేమేమి ఉన్నాయా వ్యవస్థ? అదేవిధంగా కింది గుంపు వాళ్లకు, యువకులకు, పత్రికా మీడియా సోదరులకు, ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల అధ్యక్షుల వారికి, మరి పెద్దలు గౌరవనీయులు మన జిల్లా పార్టీ అధ్యక్షులు భరత్ చంద్రారెడ్డి గారికి, మురళీ నాయక్ గారికి, చీమల వెంకటేశ్వర్లు గారికి, ధన్ సింగ్ గారికి, అదేవిధంగా ఎంపీటీసీలకు, మాజీ ఎంపీటీసీలకు, సర్పంచులకు, మరి ఇంకా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నాకు వాస్తవానికి వచ్చే వీలు లేకుంటుండే. హుజురాబాద్ ఎలక్షన్లలో మరి ఇన్ఛార్జిగా అక్కడ పనిచేస్తూ ఉన్నాం. నిన్న పొద్దుంతా ప్రచారం చేసి మనుగూరు నుంచి ఇట్లనే అభిమానులు పిలిస్తే ఇట్లా ఇట్లా చూసుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ ప్రోగ్రాంను మిస్ చేయొద్దు, మీ ఊరును కూడా చూడాలని. ముఖ్యంగా ఈరోజు మరి అడవిని నమ్ముకొని అడవే జీవనాధారంగా బతుకుతున్నటువంటి ఈ ప్రాంత ప్రజలకు ఈరోజు ఒక దిక్కు అడవి లేదనుకుంటే సాగు చేసినటువంటి భూములను కూడా మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక అడవుల పెంపకం పేరుతోటి లాక్కుంటా ఉంది. ఇప్పటికీ 4 కుటుంబాలు ఉన్న భూమి మొత్తం కూడా మరి ఫారెస్ట్ వాళ్ళు లాక్కోవడంతో వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే వాళ్ళ పొట్టగొట్టినటువంటి పరిస్థితి. ఒక దిక్కు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలను, పరిశ్రమలను ముఖ్యమంత్రి గారికి నచ్చిన వాటి కోసం వేల అడవు చెట్లు నరికేసినా వాళ్ళకు సంతోషమే, అది అభివృద్ధి అంటారు. కానీ వాళ్ళ ఆకలి తీర్చుకోవడం కోసం, కడుపు నింపుకోవడం కోసం అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే చచ్చిపోయేటువంటి మనుషులు ఇంతంత సాగు చేసుకుంటే మాత్రం ఇది అడవి విధ్వంసకులుగా ఈ ప్రభుత్వం ముద్ర వేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా కూడా ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా కూడా మరి సాగు చేసుకునేటువంటి వాళ్లకు భూమి ఉండాలి, భుక్తి ఉండాలి అనేటువంటి పోరాటం చేసినాము. ఈ పోరాటాల ఫలితంగా మన పోరాటాలను అర్థం చేసుకున్నటువంటి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా 2006లో అటవీ హక్కుల చట్టం తీసుకొచ్చి ప్రతి గిరిజన కుటుంబానికి 5 నుంచి 10 ఎకరాల వరకు ఉండొచ్చు, ఆదివాసులకు కానీ గిరిజనులకు కానీ పేదలకు కానీ అని ఒక హక్కు ఇస్తే ఈరోజు ఆ చట్టాన్ని కూడా అమలు చేయకుండా మీకు దున్నుకునే హక్కు లేదు, మీరు చెట్టు కాయలే కోసుకొని బతకాలనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రం మీకు పట్టాలు ఇస్తాం పట్టాలు ఇస్తాం అని అంటా ఉన్నారు. మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇది అమలు చేయండి అని అడిగితే మాత్రం మీకు హక్కు లేదు, మేము కేంద్రం దగ్గరికి పోవాలి, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి దగ్గరికి పోవాలంటున్నారు. ఇవాళ గెలిచినటువంటి మీరు అందరూ కష్టపడి గెలిపించారు. గెలిపించినటువంటి ఎమ్మెల్యేలు పోతూ పోతూ ఏమన్నారంటే, ఏమి మొత్తం పోడు భూములకు పట్టాలు ఇప్పించి కాకుండా ఆపడానికే పోతున్నామని అప్పుడు ఈ మాట చెప్పుకున్నారు. పినపాక కానీ, ఇల్లెందు కానీ, మరి కొత్తగూడెం కానీ ఈ కాంగ్రెస్లో గెలిపి.